పెద్దపల్లి జిల్లాలో రాత్రి కురిసిన వర్షానికి ధాన్యం తడిచిపోయింది. మళ్లీ ఆరబెట్టుకోవడానికి మరో రెండు రోజుల సమయం పడుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తడిసి రంగు మారిన ధాన్యాన్ని కూడా మద్దతు ధరతో కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
దెబ్బలు కొంచెం ఇది అయిందా?
జగిత్యాల జిల్లా కోరుట్ల, మెట్పల్లి ప్రాంతాల్లో అకాల వర్షం రైతులను ఆగం చేసింది. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షంతో మామిడికాయలన్నీ నేలరాలిపోయాయి. కర్నూలు జిల్లాలోని ఆలూరు, హలహర్వి మండలాల్లో ఈదురుగాలు బీభత్సం సృష్టించాయి. బిలేహాల్ గ్రామంలో దాదాపు ఇరవై ఎకరాల్లో బొప్పాయి తోటలకు తీవ్ర నష్టం జరిగింది. బొప్పాయి తోటలకు జరిగిన నష్టాన్ని వ్యవసాయ శాఖ సిబ్బంది అంచనా వేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
వినపడుతుంది ఎవరు మాట్లాడు.